ముప్పై సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్నటువంటి ఆదిరెడ్డి అప్పారావు గారు కావచ్చు, పేదవాడికి పట్టెడు అన్నం పెట్టేటువంటి అన్నప్రదాత, చదువుకుని ఆ యొక్క ఫైనాన్షియల్గా ఇబ్బందులు పడుతున్నటువంటి వ్యక్తులకు అండగా నిలబడేటువంటి విద్యా ప్రదాత ఆదిరెడ్డి అప్పారావు గారు భవానీ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ప్రతిపక్షంలోని తనకంటూ ఒక ప్రత్యేకతను సంపాదించుకుంటూ రాజమహేంద్రవరం నగర ప్రజల్లో సుస్థిర స్థానాన్ని సంపాదించుకున్నటువంటి ఆదిరెడ్డి వాసు గారు కావచ్చు. ఈ రోజున ఆ కుటుంబాన్ని రాజమహేంద్రవరం ప్రజలు ఏ విధంగా ఆదరిస్తూ ఉన్నారు, ఆ కుటుంబానికి రోజు రోజు ఎలా గ్రాఫ్ పెరుగుతుందనేది మనకందరికీ తెలిసిన విషయమే. కానీ అధికార మదంతో అధికార పార్టీలో ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు ఆ కుటుంబాన్ని విమర్శించటమే ధ్యేయంగా పెట్టుకున్నారు. ప్రతిపక్షంలో ఉంటూ ఆదిరెడ్డి అప్పారావు గారు కావచ్చు, వాసు గారు కావచ్చు, వారి పాత్రను సక్రమంగా నిర్వర్తిస్తూ తెలుగుదేశం పార్టీలోని ఒక ప్రతిపక్ష హోదాలో ఉంటూ ప్రజల పక్షాన ఉంటూ ప్రజా సమస్యలపై పోరాడుతూ ప్రజలకు అనునిత్యం అందుబాటులో ఉంటూ ఏదైతే రెండు వేల పంతొమ్మిదిలో ప్రజలకు ఇచ్చిన హామీ ఏదైతే మా ఇంట్లో ఒక్కరు నెగ్గితే చాలు ముగ్గురు మీ మధ్యలో ఉంటామని ఏదైతే హామీ ఇచ్చి ఉన్నారో ఆ హామీని ఈ రోజు వరకు కూడా తూచా తప్పకుండా రాజమహేంద్రవరం ప్రజల మధ్యలో ఉంటానున్నారు. ఆ ప్రజల సమస్యలను ఎప్పటికప్పుడు ప్రభుత్వం చేస్తున్నటువంటి అరాచకాలను, అక్రమాలను ఎప్పటికప్పుడు మీడియా ద్వారా ఎండగడుతూ ఉన్నారు. అది చూసి వారం లేక కొంతమంది వ్యక్తులు అనుచిత వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. దాంట్లో ప్రాముఖ్యంగా రాజమండ్రిలో ఇక్కడ తెలుగుదేశం పార్టీలో ఉండి ఇక్కడ పదవులు అనుభవించి వైఎస్ఆర్ congress పార్టీకి వెళ్ళినటువంటి పాలిక సీను అనేటువంటి రాజకీయ వ్యభిచారి, ఈ యొక్క రాజకీయ వ్యభిచారి ఆ యొక్క రాజకీయ వ్యభిచార తత్వాన్ని పెంపొందించుకోవటానికి కావాలనేటి ఉద్దేశంతో మీడియా ముందుకు వచ్చిన ప్రతిసారి కూడా ఆదిరెడ్డి కుటుంబాన్ని విమర్శించడమే ధ్యేయంగా పెట్టుకున్నాడు. అలా పెట్టుకోకపోతే అక్కడికి అతను వైఎస్ఆర్ congress పార్టీలోని నాయకుడి దగ్గర విలువ లేదనేది చాలా స్పష్టంగా మాకు అర్థమైంది. నీతులు మాట్లాడుతూ ఉన్నాడు, వేదాలు మాట్లాడుతూ ఉన్నాడు.
ఆ నీతులు ఎవరు మాట్లాడాలి? నిబద్ధతో కూడినటువంటి వ్యక్తులు మాట్లాడాలి. రాజకీయ విధానాల కోసం ఎవరు మాట్లాడాలి? రాజకీయంలోని తనకంటూ ఒక గ్రాఫ్ను పెంచుకుంటూ వెళ్ళే వాళ్ళు మాట్లాడాలి. అది ఆదిరెడ్డి కుటుంబానికి ఉంది ఈ రోజున రాజమహేంద్రవరంలోని. నీకెక్కడ ఏడిసింది? ఆదిరెడ్డి కుటుంబాన్ని విమర్శిస్తావా నువ్వు? ఉదయం ఏమో వైఎస్ఆర్ congress పార్టీ నాయకుడు సంకనాగుతావు, రాత్రి అయితే తెలుగుదేశం పార్టీ ప్రజాప్రతినిధి దగ్గరికి పోయి అయ్యా ఏం చేయమంటారు, రేపు పొద్దున ఆదిరెడ్డి కుటుంబం మీద ఎలా పడి ఏడవాలని అక్కడ సలహాలు సూచనలు తీసుకుంటే ఇక్కడ మీడియా ముందుకు వచ్చి అవాకులు చవాకులు పేలుతూ ఉంటావు. అసలు నువ్వేంటి, నీ పరిస్థితి ఏంటి, నీ రాజకీయ విధానం ఏంటనేది ఏ రోజన్నా సరే ఒక్కసారి నువ్వు ఆలోచించగలిగావా? ఓ పాలిక సీను రాజకీయ వ్యభిచారి, ఉదయం అవుతేనేమో నువ్వు అధికార పార్టీలో ఉండి ప్రగల్భాలు పలుకుతావా, రాత్రి అయితే తెలుగుదేశం పార్టీ అధినాయకుడి దగ్గరికి వెళ్ళి, నాయకుడు ప్రముఖ నాయకుడి దగ్గరికి వెళ్ళి ఆ సంఖ నాగుతూ అతను చెప్పిన చిందులన్నీ ఇక్కడ చేస్తా ఉంటావు ఆదిరెడ్డి కుటుంబం మీద. ఇవన్నీ ఎవరికి తెలియదు అనుకుంటావు. పిల్లు అనుకుంటుందంట తను పాలు తాగేటప్పుడు తను ఎవరు చూడట్లేదు అనుకుంటుందంట. నువ్వు చేసిన చిందులు, నీ రాజకీయ విధానాలు మాకు తెలియంది కాదు, మేము చూడంది కాదు. నువ్వు ఆదిరెడ్డి కుటుంబాన్ని విమర్శించడమా జయంగా పెట్టుకున్నావు అనుకో, మేము ప్రతిరోజు నిన్ను విమర్శిస్తూనే ఉంటాం. మేము కూడా ఇదే పనిగా పెట్టుకుంటాం. నువ్వు అప్పుడప్పుడు వస్తా ఉన్నావు, మేము twenty four into by seven ఇలాగే ఉంటాం మేము. ప్రజల్లో ఏదైతే ఆదిరెడ్డి అప్పారావు గారు, వాసు గారు ప్రతిపక్షంలో ఉంటూ అధికారంలో ఉన్నామా లేదా అనేది కాదు, ప్రజాపక్షాన ఉంటున్నామా, ప్రజా సమస్యలపై పోరాడుతున్నామా, ప్రజా పక్షాన ఉంటున్నామా లేదా, ప్రజల సమస్యలపై పోరాడుతున్నామా లేదా అనేది మాకు ముఖ్యం. మా నాయకుడికి ఇక్కడ మాట్లాడితే ఆదిరెడ్డి వాసు గారికి సీట్ లేదంటారు ఒకరు, ఇంకొకటేమో ఆదిరెడ్డి వాసు గారు అప్పారావు గారు చీటీ పాటలు అంటారు. ఇది తప్ప మీకు ఏమీ లేదా? మూడు వందల అరవై ఐదు రోజులు ఇదే పాఠమా? ఎవరో వచ్చారు ఏదో మొదలెట్టారు అనే టైపులోని. అలా మారండి రా బాబు, ఇప్పుడప్పుడు మీకు పని చేస్తూ ఉంటారు, ఈ పాటికి మీకు పని చేస్తా లేదనుకుంటా. సెన్స్ ఉపయోగించండి. ప్రజలు అసలు మీరు అనేటువంటి మాటలు రాజమహేంద్రవరంలో ఉన్నటువంటి ఓటర్ మహాశయులందరూ కూడా మీ మాటలు యాక్సెప్ట్ చేస్తున్నారా లేదా, మీ మాటలు నమ్ముతున్నారా లేదని ఏ రోజన్నా దృష్టి పెట్టవా పాలిక సీను ఓ రాజకీయ వ్యభిచారి? నువ్వు ఎప్పుడన్నా సరే దృష్టి సారించావా? అసలు నా మాటలు రాజమండ్రి ప్రజలు నమ్ముతారా, అసలు నీ పార్టీ వల్ల నమ్ముతారా లేదా అనేది ఎప్పుడన్నా ఒకసారి నువ్వు ఆలోచించగలిగావా? ఆలోచించు. ఖాళీగా కూర్చున్న సమయంలోనే అసలు నీ పరిస్థితి ఏంటి, నీ రాజకీయ జీవిత చరిత్ర ఏంటి, నువ్వు ఎక్కడి నుంచి స్టార్ట్ అయ్యావు, ఎలా వచ్చింది నీ విధానాలు అనే దాని మీద ఒకసారి ఆలోచించు. తర్వాత ఆదిరెడ్డి అప్పారావు గారిని విమర్శించడం మొదలు పెడితే.
ముందు నీ విధానం ఏంటి తెలుసుకో. రేపొద్దున ప్రభుత్వం మారిన తర్వాత నీ పరిస్థితి ఏంటనే దాని మీద కూడా ఆలోచించు. ఎందుకంటే నీకు గొప్ప సూచన ఇస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని తెలుగుదేశం పార్టీ అధికారంలోకి జనసేన కలిపి రాబోతున్నాయి అనడానికి ఎంత సత్యమో, రాజమహేంద్రవరంలో ఆదిరెడ్డి వాసు గారనే ఆయన ఎమ్మెల్యే కాబోతున్నాడు అనేది దానికి నూటికి నూరు శాతం సత్యం ఇది. తర్వాత నీ పరిస్థితి ఏంటనేది ఒకసారి ఆలోచించావా? ఒకసారి ఖాళీగా ఉన్నప్పుడు ఒకసారి ఆలోచించు నీ పరిస్థితి ఏంటనేది. విమర్శలే ధ్యేయంగా పెట్టుకుంటే విమర్శలే పెట్టుకుందాం. లేదు నీ రాజకీయ పరిస్థితి ఏంటి, నెక్స్ట్ రెండు వేల సార్వత్రిక ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత నీ పరిస్థితి ఏంటని ఆలోచించు. మేము కూడా నీకోసం ఆలోచిస్తాం. చీకటి రోజులు ఎలాగుంటాయి, రాజకీయ పరిస్థితులు ఎలా ఉంటాయో నీకు చూపించబోతున్నాం త్వరలో. భయపడే ప్రసక్తే లేదు, తగ్గే సమస్య లేదు, వెనకడుగేసే ప్రసక్తి లేదు. దేనికైనా కూడా ఆదిరెడ్డి అప్పారావు గారు, వాసు గారిని విమర్శించాలనుకునే వాళ్ళందరికీ కూడా ఇదే హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం. రానున్న రోజుల్లోని రాజమహేంద్ర ప్రజానీకం మరొకసారి ఆదిరెడ్డి కుటుంబానికి బంపర్ మెజారిటీ బంపర్ మెజారిటీ తోటి గెలిపించిపోతా ఉంది. ఏ రోజన్నా సరే పేదవాడికి గుప్పుడు అన్నం పెట్టినటువంటి పరిస్థితి ఉందా మీ పార్టీలో మీ నాయకుడికి? ఏ రోజన్నా సరే ప్రజా సమస్యలతో ఉన్నటువంటి ప్రజలకు ఏ రోజన్నా సరే పది రూపాయలు తీసి చేతిలో పెట్టినటువంటి దాఖలాలు ఉన్నాయా? ఆదుకున్న దాఖలాలు మా నాయకుడికి ఉన్నాయి పుష్కలంగానే. చట్టబద్ధంగా పెట్టినటువంటి వ్యాపారంలో వచ్చినటువంటి ప్రతి రూపాయలను కూడా ఒక పావలా పేదవాడికి ఖర్చు పెట్టాలి అని భవానీ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నాడు అయ్యా ఈ రోజు ఆదిరెడ్డి వాసు గారు. పేదవాడికి గుప్పుడు అన్నం పెట్టాలన్నటువంటిది గొప్ప సంకల్పంతో ఐదు రూపాయలకే అన్నా క్యాంటీన్ నడుపుతున్నాడు అయ్యా మా ఆదిరెడ్డి అప్పారావు గారు ఇక్కడ. అది చూసి ఓర్వలేక, జనాల్లో వాళ్ళకు ఉన్నటువంటి ఆదరణ చూసి తట్టుకోలేక అవాకులు చవాకులు పేలేస్తే రాజమండ్రి ప్రజలు యాక్సెప్ట్ చేస్తారనుకుంటున్నారా? చీ అంటున్నారు పక్క నుంచి. అసలు ప్రజలు ఏమనుకుంటున్నారు మీ పార్టీ విధానాల కోసం అనే దాని మీద దృష్టి పెట్టండి. ప్రజలు ఏం మాట్లాడుకుంటున్నారు మీ నాయకుడి కోసం అనే దాని మీద ఆలోచన చేయండి. అంతేగాని మీడియా ముందుకు వచ్చినప్పుడల్లా ఆదిరెడ్డి అప్పారావు గారికి సవాలు విసిరేస్తున్నాను, ఆదిరెడ్డి వాసు గారికి తొళ్ళ కొట్టేస్తున్నానంటే నీకంటే గట్టిగా మాట్లాడగలుగుతాం, గట్టిగా తొళ్ళ సారసగలుగుతాం. మేము తొళ్ళ కొట్టడంలోని తెలుగుదేశం పార్టీ నెంబర్ వన్ స్థానం గుర్తుపెట్టుకోమ్మా. రాజకీయ వ్యభిచారి ఓ పాలిక సీను, నువ్వు తొళ్ళ కొట్టేసి సవాల్ చేసేసినంత మాత్రాన నీ ఉడత ఊపులకు భయపడేటువంటి ప్రసక్తి లేదు.
నీకంటే గట్టిగా మాట్లాడగలుగుతాం మేము. ఆ సత్తా మా తెలుగుదేశం పార్టీ దగ్గర ఉండేటువంటి, మా ఆదిరెడ్డి వాసు గారి దగ్గర ఉండేటువంటి, అప్పారావు గారి దగ్గర ఉండేటువంటి సైనికులకు మాకు ఉంది. జర భద్రం, ఏదో మాట్లాడేస్తున్నామనే విధానంలో కాకుండా వాస్తవాల్లోకి రండి. వాస్తవాల్లోకి వస్తే అప్పుడు తెలుస్తుంది. మీ నాయకుడి కోసం ఏదో అన్నావు నువ్వు, మేము గెలుపు కోసం చూడట్లేదు మెజార్టీ కోసం చూస్తున్నానని సాగ తీసుకుని అంటున్నావు కదా. అసలు గెలుస్తాడో లేదో ముందు ఆలోచించుకో. మీ నాయకుడిని అడుగు, అన్నా ఏంటన్నా ఏదో మొన్న నాయకులు ఏదో సీట్ అనౌన్స్ చేయకముందు ఏదో అగ్రనాయకుల దగ్గరికి వెళ్ళి కమిట్మెంట్ తోటి వచ్చావంట కదా, ఆదిరెడ్డి కుటుంబం మీద గెలవాలంటే కాస్తంత బలం ఉండాలి, ధైర్యం ఉండాలి, పట్టు ఉండాలని అన్నావంట కదా, అది ఏమీ మనలో లేవని చెప్పావంట కదా రాజమండ్రి నియోజకవర్గంలోని వైఎస్ఆర్ congress పార్టీకి. మరి నెగ్గకపోతే నా పరిస్థితి ఏంటని కూడా అడిగావట కదా. ఒకవేళ ప్రభుత్వం వచ్చి అక్కడ నీకు సీట్ రాకపోతే ఎమ్మెల్సీ ఇస్తానన్నారంట కదా, ఇది ఉత్తుడా నిజమని మీ నాయకుడిని అడిగి వెళ్ళి మీ నాయకుడి కమిట్మెంట్ తీసుకుంటే రాజమండ్రి శాసనసభ సీటుకి కమిట్మెంట్ తోటి పోటీ చేస్తున్నాడు. మీ నాయకుడికి తెలుసు వైఎస్ఆర్ congress పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులు మీ నాయకుడికి ఎంత సపోర్ట్ చేస్తారు, ఎంత వెనకాల ఉంటారో, గెలుపు కోసం ఎంత ప్రయత్నిస్తున్నారో మీ నాయకుడికి తెలుసు. మా నాయకుడు ప్రజల పక్షాన ఎలా ఉంటున్నాడు, పార్టీలో శ్రేణుల దగ్గర ఎంత మమేకంతో ఉంటున్నాడు, ఉన్నటువంటి యాభై డివిజన్లో కూడా మా నాయకుడి నెట్వర్క్ ఏంటనేది కూడా తెలుసు కూడా కళ్ళు ఉండి కబోదులాగా మాట్లాడుతున్నావు చూసావా? కళ్ళు తెరిచి మాట్లాడుతూ నేర్చుకో. అంతేగాని నీకులాగా సొంత చిన్నాన్న కూతుర్ని మోసం చేసి వాళ్ళ ఆస్తులు కాసేసి కాజేసి రాజకీయాలు చేయవలసిన అవసరం ఆదిరెడ్డి కుటుంబానికి లేదే. ఆవ భూముల్లోని ఏదైతే వెంకటేశ్వరం సాయికృష్ణ సాయికృష్ణ థియేటర్ వెనకాల ఉన్నటువంటి ఆవ అపార్ట్మెంట్లోని భూములు కాజేసి రాజకీయాలు చేయాల్సిన అవసరం ఆదిరెడ్డి వాసు గారికి లేదే. వెంకటేశ్వర మార్కెట్లోని నువ్వు చేసిన అవకతవకలు అలాంటి మా నాయకుడి దగ్గర ఉండవే. చాలా కడిగిన ముత్యంలాగా చాలా స్పష్టంగా క్లారిటీగా క్లియర్గా పోతూ ఉంటాడు. అక్రమ కేసులు బనాయించటం, అక్రమ కేసుల ద్వారా మా నాయకుడిని విరి ఇరికించాలనుకునేది మీ ప్రభుత్వంలోని, అది తెలుసుకో ముందు. అయినా కానీ డేరింగ్ అండ్ డాషింగ్ ప్రజల పక్షానే ఉంటున్నాడు మీ ప్రభుత్వంలోని. మీ నాయకులు ఎన్ని ఇబ్బందులు కలగజేయాలన్నా సరే వాటిలన్నింటిని కూడా పక్కన పాడేసి ప్రజాక్షేత్రాలను ప్రజల మధ్యన ప్రజల్లో ఉంటూ వారి సమస్యల పరిష్కారమే ధ్యేయంగా ముందుకు వెళుతూ adireddy srinivas గారు కావచ్చు, ఆయన తండ్రి గారు ఆదిరెడ్డి అప్పారావు గారు కావచ్చు, ఈ రోజున ముందుకు పోతా ఉన్నారు. అది చూసి వారవలేక ఇష్టానుసారంగా మాట్లాడేస్తాము, అవాకులు చవాకులు పేలేస్తామంటే దీనికి రెండింతలు మాట్లాడతాము. తట్టుకోలేని పరిస్థితుల్లో నువ్వు ఉంటావు ఒకరు రాజకీయ వ్యభిచార పాలిక సీన్ అని కూడా మరొకసారి హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. Thank you.